అందరికి నమస్కారం అండి. Jeevan Handlooms స్వాగతం. ఇవాళ వీడియోలో మనం షిబోరి శారీస్ చూద్దామండి. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ వచ్చాయి, ప్లెయిన్స్ వచ్చాయి, అన్నీ కూడా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇవి వచ్చి ప్లెయిన్ శారీ అండి. ప్లెయిన్కి షిబోరి వస్తుంది. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ మీకు ప్లెయిన్ వస్తుందండి ఇట్లాగా. శారీ మొత్తం మీకు ఇట్లా వస్తుందండి. మీకు వైట్ శారీ ప్లెయిన్ శారీకి ఇట్లా డై వేయించామండి, షిబోరి డై. మీకు శారీ మొత్తం ఇట్లా డై అయ్యి వస్తుంది. కలర్ కలర్స్ మల్టీ కలర్స్ ఇట్లా వస్తుంది. వీటిలో కలర్స్ చూపిస్తానండి. ఇవన్నీ క్లియరెన్స్ సేల్లో పెట్టాను మీకు. ఇవన్నీ శారీస్ అండి. ఇవన్నీ ప్లెయిన్ శారీస్లో మీకు షిబోరి డై వస్తుంది. అంటే దీనికి వితౌట్ బార్డర్ ఉంది. ఇది బార్డర్ లేకుండా మీకు షిబోరి డై వస్తుంది. ఇవన్నీ కలర్స్ అండి. ఏదైనా నచ్చుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. దీని ప్రైస్ వచ్చి పదహారు వందలు అండి. క్లియరెన్స్ సేల్లో మీకు సిక్స్టీన్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాము విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. పదహారు వందలు విత్ ఫ్రీ షిప్పింగ్. ఏదైనా మీకు సింగిల్ పీస్ అయినా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఏదైనా నచ్చింటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ మోడల్ నెక్స్ట్ మోడల్ అండి. ఇది ఫిఫ్టీ బార్డర్ వస్తుంది. బోత్ సైడ్స్ మీకు ఫిఫ్టీ బార్డర్ వస్తుంది. ఫిఫ్టీ బార్డర్ శారీస్కి షిబోరి డై వస్తుందండి. పళ్ళు అండి, జెరీ లైన్స్ ఎట్లా వస్తుంది. రెడ్ కలర్ మీకు పళ్ళు కలర్ వస్తుంది. బ్లౌజ్ అండి అది. ఇది శారీ మొత్తం మీకు ఇట్లా వస్తుందండి. డై అయ్యి మీకు శారీ మొత్తం ఇట్లా వస్తుంది. వీటిలో కలర్స్ అండి. మీకు మల్టీ పీసెస్ కూడా ఉన్నాయి ఇట్లాగా. ఇవన్నీ కలర్స్ అండి. దీని ప్రైస్ వచ్చి టూ థౌజండ్ అండి. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ క్లియరెన్స్ సేల్లో మీకు దీని ప్రైస్ వచ్చి two thousand rupees with free shipping అండి. ఇవన్నీ కలర్స్ మీకు మల్టిపుల్ పీస్ కూడా ఉన్నాయి చూడొచ్చు. Two thousand rupees with free shipping అండి. ఏదైనా నచ్చింటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ మోడల్ నెక్స్ట్ మోడల్ అండి. ఇవి బిగ్ బార్డర్ వస్తాయి మీకు చూడొచ్చు. లైన్స్ బార్డర్ పెద్దది, పైన ఫిఫ్టీ బార్డర్ వస్తుందండి. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్కి వేయించామండి. ఇవన్నీ బ్లౌజ్ మీకు ప్లెయిన్ వస్తుంది. శారీ మొత్తం ఇట్లాగా మీకు బుటీస్ లాగా వస్తుందండి. షిబోరి డై శారీ మొత్తం మీకు బుటీస్ వస్తుందండి ఇట్లాగా. దీని ప్రైస్ వచ్చి త్రీ థౌజండ్ అండి విత్ ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. అన్ని కలర్స్ అండి. బార్డర్స్ కూడా మీకు డిఫరెంట్గా ఉంటాయి, డిజైన్స్ కూడా మీకు డిఫరెంట్గా ఉంటాయండి. ఒకే మోడల్ ఒకే డిజైన్గా ఉండవండి మీకు. ఇవన్నీ కలర్స్ అండి. ఇవన్నీ మీకు వీటిలో ఏదైనా ఓపెన్ పిక్ కావాలన్నా కూడా షేర్ చేస్తాము. దీని ప్రైస్ వచ్చి త్రీ థౌజండ్ రూపీస్ అండి విత్ ఫ్రీ షిప్పింగ్. ఇవన్నీ డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయండి. షిబోరి మీకు ఒకే ప్యాటర్న్ రావాలి అని లేదండి, అన్ని డిఫరెంట్ మోడల్స్ వస్తాయండి. డిఫరెంట్ కలర్స్, ఇవన్నీ కలర్స్ అండి. ఏదైనా నచ్చింటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీ ప్రైస్ వచ్చి three thousand rupees with free shipping అండి. మా డైలీ అప్డేట్స్ కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.